Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇక ఈవేళ బెండకాయ పచ్చిరొయ్యల పులుసు ఏమ్మా, అది చూపిద్దామని చెప్పి మీకు రండి. ఓకేనమ్మా, బెండకాయ పచ్చిరొయ్యలు మేము ఆదివారం మంగళవారం అమ్మా, ఆదివారం మంగళవారం బుధవారం తింటాం నీసి. అందుకని ఇగో పచ్చిరొయ్యలు పట్టుకొచ్చారు. ఇక్కడ మాకు మార్కెట్లో సంతలు ఉంటాయన్నమాట. ఇక్కడ తణుకు, ఏలుపూరు, ఉండ్రాజవరం ఇవన్నీ సంతలు. అప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయని చెప్పి పట్టుకొస్తారు మగోరు. ఓకేనమ్మా, ఇగో చూపిస్తున్నా. ఇదిగో అర కేజీ బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. ఇది చింతపండు గ్రేవీ నాకు, ఇది మామూలే. ఇగో కేజీ రొయ్యలు అవి చూసి వచ్చినాయో. బాయిల్ వేసేసుకుని చక్కగా పెరుగు పోసుకుని కడిగేసుకుని ఒక్కసారి బాయిల్ చేసుకుని అంత సాల్ట్ అంత పసుపు వేసుకుని అలాగా ఇలా పెట్టుకోవాలి. ఓకేనమ్మా, ఇందులో వేసి ఇది ఏముండదు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, మసాలాలు ఏముండవు, ఉప్పు కారం పసుపు ఇవన్నీ మామూలే. ఇదిగో ఉప్పు, పసుపు, కారం. ఓకేనమ్మా, ఇంతే. ఎందుకంటే ఆల్రెడీ ధనియాల పౌడరు ఉంటుంది, అందుకని ఇంక అందులో మనం వెయ్యక్కర్లేదు. ఇదిగో ధనియాల పౌడరు, ఓన్లీ ఎల్లుల్లిపాయ జీలకర్ర మిక్సీ పట్టుకుని ఫ్రెష్గా వేసుకోవడమే. ఓకేనమ్మా, ఒకే మూకుళ్ళో వండుతున్నాము అంటున్నారంటమ్మా. ఓకే అమ్మా, ఇగో ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఓకేనా, పులుసు కదా, కొద్దిగా గ్రేవ్ ఉండాలని ఒక ఉల్లిపాయ కోసుకున్నామమ్మా. ఇవి కూడా వేసేస్తాను బెండకాయలు కూడా. ఇది మిషన్ కొన్నది అన్నాను కదా మా పాప, దాంట్లో కొడతాం వల్ల మెత్తగా ఉల్లిపాయ మెత్తగా వచ్చేస్తుంది. ఇదిగో మగ్గిపోద్ది, మగ్గదోమ అనుకోవడానికి లేదు, చాలా సన్నగా తెగుతుంది మిషను. లేత బెండకాయలు చక్కగా మగ్గిపోద్ది, పులుసు కదమ్మా. ఇదిగో ఆల్రెడీ పచ్చిరొయ్యలు బాయిల్ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. పసుపు, సాల్ట్, కొంచెం పెరుగుబెళ్ళు వేసుకుని అవి ఆగిలేసుకోవాలి. అదిగో పసుపు, ధనియాల పౌడరు. గరిటె కొట్టేసి తిప్పేయక్కర్లేదమ్మా, మనం పోసుకున్న ఆయిల్ బట్టి చక్కగా మగ్గిపోద్ది. అదిగో చక్కగా మగ్గిపోద్ది. కొద్దిగా పులుసులోకి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. అందాక మళ్ళీ కొంచెం వేస్తున్నాను. అదిగో పులుసు మనం దింపుకునే ముందు కొంచెం వేసుకోవాలి. ఓకేనమ్మా? ఇంకా వేయలేదంటే ఆంటీ అనుకుంటున్నారా? వేస్తాను. ఒకప్పుడు పచ్చిరొయ్యలు వేపించేవారు, ఇప్పుడు డ్రై అయిపోతున్నాయి అమ్మ. అలాగా కొందరు అసలు ఆగిలి కూడా వేయకుండా వేస్తున్నారు, చూస్తున్నాను నేను యూట్యూబ్లో. మరి మేము ఎలా వండుకుంటున్నాం అలాగే మీకు చూపించాలి కదమ్మా. కొందరు మామూలుగానే వేసేస్తున్నారు కడిగేసి, మరి అలాగే వేయకూడదు. అలాగే ఎత్త రోసు అసలు పచ్చిరొయ్య నీసుకంపు కదా. ఇగో అయిగోనమ్మా, ఇవన్నీ వేయను, మనం సరిపడగానే వేసుకుంటాం. అయిగో ఓకేనమ్మా. ఇది మళ్ళీ ఇంకో కూరలోకి మేము ఉపయోగించుకుంటాం అన్నమాట. ఒక్కో బెండకాయ ముక్క ఒక్కో పచ్చిరొయ్యలు తగలాలి ముద్దలోకి. అదిగో ఆగిలేసిన రొయ్య కాబట్టి అలా బాగుంటుంది. పచ్చిరొయ్యలు కడిగేసి ఉల్లిపాయలు వేసేస్తున్నారు, అలాగే వేయకూడదు. అది రోసు, అసలు నీసు కదా పచ్చిరొయ్య అంటేని. ఒక్క నిమిషం ఇలా మగ్గాక కొంచెం మామూలు వాటర్ పోసుకుంటాం. దమ్మా ఇదిగో వాటర్ పోస్తున్నా. వాటర్ ఎక్కువ లాక్కుంటుంది బెండకాయ పచ్చిరొయ్యల పులుసుకి, నీళ్ళు ఎక్కువ లాక్కుంటుంది. ఓకేనమ్మా. ఇదిగో ఇది పోసాం కదా. తర్వాత ఇదిగో చింతకాయ గ్రేవ్ అన్నాను కదమ్మా, ఇదిగో నాది. మీరైతే సరిపడగా వేసుకోండి. మరి మీ దగ్గర గ్రేవ్ ఉంటే ఓకే, లేకపోతే అలాగా. ఓకేనమ్మా. ఇదిగో తర్వాత జీలకర్ర ఎల్లుల్లిపాయ అంటే ఇందులో నీళ్ళు పోసుకున్నాను. ఓకేనమ్మా. ఇలాగ 15 నిమిషాలు ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి చక్కగా. ఓకే, మళ్ళీ వస్తా మీకు చూపిస్తాకి. అమ్మదండి అయిపోయింది. మా మనవడికి క్యారేజీ పంపించాలి, ఎందుకంటే పొద్దున్న 7 గంటలకి వెళ్ళిపోతున్నాడమ్మా. దగ్గరే, ఇక్కడికి 2 కిలోమీటర్లు ఉంటాయి. అందుకని మీకు వీడియో చేసినట్టు ఉంటుంది, చూపించినట్టు ఉంటుందని. బెండకాయ పులుసు పైగా ఫ్రెండ్స్ కూడా వేయమంటాడమ్మా. నా ఒక్కడి గురించి వేయకమ్మా అంటాడు. ముగ్గురు తింటారు నా కూర ఫ్రెండ్స్, మీ అమ్మమ్మగారు కూరలు బాగుంటాయని చెప్పి.
అలా కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకో, అవతలోడు కూడా పాపం కొంచెం. అదిగో అమ్మ, ఇదిగో ఇప్పుడు వేస్తున్నాను చూడండి కొత్తిమీర. అదిగో ఎప్పుడు బెండకాయ పులుసు పులుసులాగే ఉండాలి. ఒక ముద్దలోకి ఒక బెండకాయ ఒక రొయ్య రావాలన్నమాట. అయిపోయింది. ఓకేనమ్మా. ఇదిగో కుక్కర్ కూడా పెట్టేశాను. డిమార్ట్లోనూ ఆఫర్లు పెట్టాడు రా చక్కగా. ఇగో చిన్న కుక్కర్లు అవాస్త చూడు ఇప్పుడు సౌండ్ ఊపిరి పోనట్టు అవుతుంది అది. దింపుతా. ఓకేనమ్మా. మరి షేర్ చేసి అందరికీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి నా వీడియోలు బాగా చూస్తున్నారు అందరూ. చాలా ఆనందంగా ఉంటుంది. నా కూరలు నచ్చుతున్నాయి. ఈవేళ మళ్ళీ ఇంకోటి చేస్తా, ఏ పచ్చడన్నా చేసి చూపిస్తాను మీకు. ఓకేనమ్మా, బాయ్ బాయ్.